Hi friends, Nellore rocks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Nellore rocks YouTube channel subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నోటిఫికేషన్ బటన్ కూడా మీరు ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ బటన్ మీరు ఆన్ చేసుకుంటే మా యొక్క ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 2BHK house అండి. ఇది మన నెల్లూరు ధనలక్ష్మీపురంలో ఉంది. మనం లోపలికి ఎంటర్ కానీ కార్ పార్కింగ్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి హౌస్. కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు, చాలా స్పేషియస్గా ఉంటుందండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోరు, పైన ఫాల్ సీలింగ్, కార్ పార్కింగ్ దగ్గర ఫాల్ సీలింగ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనకి నెల్లూరు ధనలక్ష్మీపురంలో ఉందండి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీరు మొక్కలు పెట్టుకోవడానికి స్పేషియస్గా ఇచ్చారు. అండ్ పైకి వెళ్ళటానికి గ్రానైట్తో కూడిన స్టెప్స్ అండ్ స్టీల్ రైలింగ్ ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్లో సపరేట్గా అవుట్ సైడ్ బాత్రూమ్ ఇచ్చారండి. అండ్ కార్ పార్కింగ్ దగ్గర టైల్స్ చూస్తున్నారు కదా, టైల్స్లో మనకి ఒక లైటింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఇది నైట్ టైం చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ చూస్తున్నారు కదా, ఇది టేక్తో చేసిన డోర్ అండి. ఇదంతా మొత్తం టేక్తో చేసిన డోరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయ్యి ఎలా ఉందో చూద్దాం హౌస్. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి లోపలికి ఎంటర్ అయ్యామండి. ఇదంతా ఇటాలియన్ మార్బుల్ అండి, ఇటాలియన్ టైల్స్ అంటారు వీటిని. ఇటాలియన్ టైల్స్ ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ 2BHK house ఇది. అండ్ ఆపోజిట్ ఎంట్రన్స్లో మనకి ఒక చిన్న వాల్ డిజైన్ ఇచ్చారండి. పైన ఫాల్ సీలింగ్ అది చాలా సింపుల్గా సూపర్గా ఉంటుందండి హౌస్. ఇది 22.5 అంకణం సైటు, 21 అంకణం కన్స్ట్రక్షన్ అండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ దగ్గర లెఫ్ట్ సైడ్ వాల్కి ఒక ఇంటీరియర్ డిజైన్ ఇచ్చారండి. అక్కడ మీరు ఏమైనా ఐడిల్స్ పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, లగ్జరీగా ఉంటుందండి హౌస్. అండ్ ఈ హౌస్ మీకు నచ్చిన విధంగా ఉంటుందండి. ఇది కేవలం మనకి 76 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా ఉంది. ఈ వాల్ డిజైన్ అండి, అది ఆపోజిట్లో wall design. And right side వచ్చేసి మీకు గ్రానైట్తో కూడిన విండో ఇచ్చారు. అండ్ స్టీల్ మెష్ కూడా ఇచ్చేశారు. ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ అండి, విత్ ఆర్చ్తో కలిపి ఇచ్చేశారు. చాలా అంటే చాలా బాగుంటుందండి హౌస్. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారండి, కలర్స్ కూడా చూస్తున్నారు కదా. ఇది కేవలం 76 lakhs, bank loan facility availability ఉంది, నెగోషియబుల్ ఉందండి, అప్రూవ్డ్ లేఅవుట్ ఇది. చూస్తున్నారు కదా, ఇది వాల్ డిజైన్ అండి. ఆ వాల్ డిజైన్ కూడా మన టైల్స్తో సెట్ చేశారు. ఇది టీవీ యూనిట్. అండ్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్ కూడా స్పేషియస్గా ఇచ్చారు. ఇది మనకి ధనలక్ష్మీపురంలో ఈ రోజుల్లో మనకి 76-75 ల్యాక్స్లో ఇల్లులు చాలా అరుదుగా దొరుకుతున్నాయండి. 22.5 అంకణంలో, 22.5 అంకణంలో కూడా మనకి 80-85 ల్యాక్స్ పైన చెప్తున్నారు. ఇది మనకి నెగోషియబుల్ కూడా ఉంది. సో అందుకని నేను మీకు చెప్తున్నాను. టీవీ యూనిట్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో టీవీ యూనిట్ కూడా. అసలు కిచెన్ అయితే ఇంకా బాగుంటుందండి, కిచెన్ రూము. అది ఎంత డైనింగ్ స్పేస్ అండి, ఇదంతా డైనింగ్ ఏరియా మనకి.
కిచెన్ కూడా చాలా అంటే చాలా బాగుంది, ప్రీమియర్గా ఉంది. Colour and combination light green colour ఇచ్చారు. చూస్తున్నారు కదా, హ్యాంగింగ్ లైట్స్, డిజైన్ లైట్స్. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ పైన మనకి గ్రానైట్తో కూడిన బ్లాక్ గ్రానైట్ బార్ ఇచ్చేసారు. అండ్ గ్లాసీ షీట్స్ ఇచ్చారు. అండ్ డైనింగ్ దగ్గర మనకి బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కూడా ఇచ్చారండి కిచెన్ దగ్గర. ఇల్లు చాలా బాగుంటుందండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. ఈ హౌస్ మీరు చూసిన తర్వాత, వీడియో మొత్తం చూసిన తర్వాత మా నెంబర్స్ కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి, మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు ఒక మంచి ఇల్లు చూపిస్తాం మేము. ఇది మనకి డైనింగ్ దగ్గర వచ్చేసి వాష్ బేసిన్ అండి, వాషింగ్ బేసిన్. సో ఫ్రెండ్స్, ఇది east facing house, 2BHK house, మన ధనలక్ష్మీపురంలో ఉంది. ఇప్పుడు మనం కిచెన్ దగ్గర నుంచి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం అండి. Master bedroom main entrance door చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంటీరియర్ చాలా సింపుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, సేమ్ టైల్స్. అండ్ మనకి ఆపోజిట్లో అల్మరా వుడ్ వర్క్, పైన ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్ కూడా జస్ట్ సింపుల్గా ఇచ్చారండి, ఎక్కువ క్లమ్జీ లేకుండా సింపుల్గా ఇచ్చారు. చూస్తున్నారు కదా, విండోస్ గ్రానైట్తో కూడిన విండోస్. ఇది మనకి బీరువా పెట్టుకునే దానికండి, ఇక్కడ మనకి బీరువా పెట్టుకునే దానికి ఇక్కడ ఇచ్చారండి. అండ్ మనకి స్లైడింగ్ ఇచ్చారు, స్లైడింగ్ డోర్స్ ఇవి. స్పేస్ ఆక్యుపెన్సీ ఎక్కువ ఉండకుండా ఉండటానికి మనకి టీవీ యూనిట్ కూడా అవైలబిలిటీ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్లో టీవీ యూనిట్ కూడా ఇచ్చారు. And opposite dressing table కూడా సపరేట్గా ఇచ్చారు. And attached bathroom. ఇది డోర్ వచ్చేసి మనకి రబ్బర్ డోర్ అండి. అంత లోపల కూడా అన్నీ ఫిక్స్ చేసేసారు, ఇంకా రెడీ టు ఆక్యుపై మాత్రమే మిగిలింది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా మనకి 75 to 80% bank loan facility వస్తుంది. అప్ టు 65 to 70 lakhs మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ వస్తుందండి. దీనికి మనం చేతిలో ఒక 10 లక్షలు పెట్టుకుంటే చాలు, విత్ రిజిస్ట్రేషన్తో కలిపి మొత్తం నీట్గా వచ్చేస్తుంది. 65 to 70 lakhs loan వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. పిల్లలకి స్కూల్స్కి దగ్గరగా ఉంటుందండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం. సెకండ్ బెడ్రూమ్ కూడా సేమ్ డిజైన్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో design, main door, second bedroom door design కూడా సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం, సెకండ్ బెడ్రూమ్ లోపలికి. చూస్తున్నారు కదా, ఆ పైన ఫాల్ సీలింగ్ దగ్గర ఉన్న లైట్స్ రిఫ్లెక్టింగ్ మనకి టైల్స్ మీద పడి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి చూడటానికి. చూస్తున్నారు కదా. And opposite main door, main మనకి అల్మారా వుడ్ వర్క్తో చూశారు కదా ఎంత బాగుందో. అంటే నీట్గా సింపుల్గా ఇచ్చేసారు. ఇది మనకి స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు ఇక్కడ కూడా.
సో ఫ్రెండ్స్, హౌస్ ప్రతి ఒక్కరూ మొత్తం కన్ఫామ్గా చూసి మాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇల్లు చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో కూడా మనకి టీవీ యూనిట్ ఇచ్చారండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా టీవీ యూనిట్ ఇచ్చారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్కి కూడా సపరేట్గా డోర్స్ ఇచ్చేసారు చూడండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. డ్రెస్సింగ్ రూమ్ అంటారు దీన్ని, డ్రెస్సింగ్ రూమ్ ఇది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ స్పేషియస్గా టైల్స్తో చూడండి. మొత్తం బాత్రూమ్లో కూడా మంచిగా నీట్గా టైల్స్ ఇచ్చేసి పైన ఫాల్ సీలింగ్ ఇచ్చారు చూడండి. ఈ హౌస్ చాలా బాగుంటుందండి. అండ్ మీకు మన ధనలక్ష్మీపురంలో ఉంది కాబట్టి మీకు ఈ హౌస్ నచ్చినట్లయితే మా నెంబర్స్కి కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. Nellore Rockss యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నందుకు ధన్యవాదాలు. ప్లీజ్ నోటిఫికేషన్ బటన్స్ మీరు ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుంటే మా నోటిఫికేషన్ ప్రతి ఒక్కటి మీకు వస్తూనే ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు చేరువవుతూనే ఉంటాయి మీ దగ్గరికి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోలు పెట్టాలని కోరుకుంటున్నాం. సో Nellore Rockss యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. Thank you, thank you very much అండి. Thank you.